అందరికీ నమస్తే. బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం, దాంతోపాటు విద్యా ఉద్యోగాల్లో తదితర రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని సూర్యాపేట జిల్లా కేంద్రంగా రౌండ్ టేబుల్ సమావేశం చేస్తున్నాను. ఇటు విద్యార్థి సంఘాలను, అటు కుల సంఘాలను, ఇటు పోతే సామాజికవేత్తలను మరియు పార్టీలను అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. అది రేపు రాబోయే బుధవారం రోజు ముప్పై తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు నాడు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్న రౌండ్ టేబుల్ సమావేశం JANA SEVA SAMITHI ఆధ్వర్యంలో, మా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న సా ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అందరు రాగలరని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పకుండా కల్పించాల్సిందే. కల్పించకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు పోయినట్లయితే ఆ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి రా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఏదైతే బుధవారం రోజు ఏర్పాటు చేస్తున్న ఆ మీటింగ్ అందరూ కూడా రావాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఇదే మా ఆహ్వానం. Thank you.